హనుమత్ జయంతి సందర్భంగా జూన్ ఒకటవ తేదీన tenaliలో తలపెట్టిన శ్రీ హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని బీజేపీ నాయకుడు పాటిబండ్ల రామకృష్ణ కోరారు. కమిటీ సభ్యులతో కలిసి శోభాయాత్ర వాల్ పోస్టర్లను ఆవిష్కరించి వివరాలను తెలియజేశారు.
స్థానిక ఉప్పు బజార్లో బుధవారం సాయంత్రం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శోభాయాత్ర వివరాలను కమిటీ సభ్యులు తెలియజేసి బైక్ ర్యాలీ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాటిబండ్ల రామకృష్ణ మాట్లాడుతూ జూన్ ఒకటవ తేదీ శనివారం హనుమత్ జయంతి సందర్భంగా ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు సుల్తానాబాద్లోని ఆంజనేయస్వామి దేవాలయం నుండి బోస్ రోడ్ చిట్టాంజనేయస్వామి గుడి వరకు హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ సాగుతుందని తెలిపారు. శోభాయాత్రలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేమా సురేష్ బాబు, కొడాలి క్రాంతి, కొల్లా గురునాథ్ గుప్తా, బోడపాటి ఆదిత్య, గాది హనుమారెడ్డి, పెదలంక వెంకటేశ్వర్లు, రామాంజనేయులు, మాదల పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
జూన్ ఒకటో తారీఖు హనుమాన్ జయంతి సందర్భంగా tenali సుల్తానాబాద్లోని హనుమంతుని ఆలయం దగ్గర నుంచి పట్టణంలో ఆరు హనుమంతుని ఆలయాలు సందర్శిస్తూ చివరగా చిట్టాంజీ స్వామి గుడి దగ్గరికి ఒక భారీ బైక్ ర్యాలీతో శోభాయాత్ర చేస్తున్న హనుమాన్ శోభాయాత్ర కమిటీ వారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ, హిందూ బంధువులందరూ కూడా ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా హిందూ బంధువులందరూ కూడా ఇది ఒక శక్తి ప్రదర్శనలాగా దీన్ని తప్పకుండా మనందరం కూడా చేయాలని, ప్రతి ఇంటి నుంచి హిందువులు అందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని మరొకసారి మీ అందరినీ విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటూ జై హనుమాన్, జై హనుమాన్, జై బజరంగబలి.
జై హనుమాన్, జై హనుమాన్, జై బజరంగబలి. అందరికీ నమస్కారం. జూన్ ఒకటో తారీఖు tenali సుల్తానాబాద్ ఆంజనేయ స్వామి గుడి నుండి స్వరాజ్ టాకీస్ దగ్గర ఉన్న చిట్టాంజనేయ స్వామి గుడి వరకు శ్రీ హనుమాన్ శోభాయాత్ర ప్రతి సంవత్సరంలానే అత్యంత వైభవంగా శోభాయమానంగా జరగనుంది. ఈ కార్యక్రమంలో tenali పట్టణ పుర ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. రేపు ఒకటో తారీఖు హనుమాన్ జన్మో జన్మోత్సవం సందర్భంగా tenaliలో ప్రతి సంవత్సరం లాగానే భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అట్లాగే ఈ సంవత్సరం జరగబోయే శోభయాత్రలో కూడా ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.